కనకం ఇంటికి వచ్చిన రాజ్, కావ్య, అపర్ణ, సీతారామయ్య కుటుంబం. కళ్యాణ్ అప్పు మాటలకి షాక్ అయిన ధాన్యలక్ష్మి, అనామిక. ఇంతకు ఏం జరిగింది? అసలు కుటుంబం అంతా కనకం ఇంటికి ఎందుకు వచ్చారు? మరి కళ్యాణ్ అప్పు ఏం మాట్లాడుకున్నారు? ధాన్యలక్ష్మి, అనామిక షాక్ అవడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేసేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక రాజ్, కావ్య ఇద్దరూ ఒక్కటవ్వాలి అని చెప్పి కుటుంబం అంతా కోరుకుంటూ ఉంటారు. అదే విషయం గురించి అపర్ణ ఇంకా ఇటు ఇందిరాదేవి ఇటు కావ్యతోటి అటు రాజ్ తోటి మాట్లాడతారు. కానీ వాళ్ళు అనుకున్నది ఒకటైతే లోపల జరిగింది మరొకటి. ఎందుకంటే కావ్యరాజుల మధ్య గొడవ మొదలైపోయింది. ఆ గొడవ తెల్లవార్లు సాగుతూనే ఉంది. ఉదయం లేచాక కూడా ఆ గొడవ అలాగే సాగింది. వంద తప్పులు చేసింది మీరయ్యుండి మీరు నన్ను క్షమించడం ఏంటి అని చెప్పి కావ్య అంటూ ఉంటే, నేనే తప్పు చేశాను అని చెప్పి రాజ్ అనగానే రాజ్ చేసిన తప్పులన్నింటినీ ఒక చిట్టా చదివి వాటి గురించే తెల్లవార్లు డిస్కస్ చేసుకుంటారు. ఇక ఉదయం నువ్వు ఇలా ఫ్రెష్గా కనిపించావంటే ఊరుకొని జాగ్రత్త అని అపర్ణ అనడం, ఇక ఉదయాన్నే లేచి కావ్య చాలా నీరసంగా బయటికి రావడంతో అపర్ణ సంతోషపడిపోతూ ఉంటుంది, ఏదో కొడుకు కోడల మధ్య జరిగిపోయిందని. ఇక వెంటనే ఏంటి కావ్య, నేను చెప్పింది చెప్పినట్టు చేశావా అంటే రాత్రంతా నిద్రలేదు అత్తయ్య అంటుంది. ఇక వెంటనే ఇందిరాదేవి ఇంకా అపర్ణ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ముస్ముస్ నవ్వులు నవ్వుకుంటూ ఉంటే, ఇంతలో కావ్య అయితే ముందు అర్జెంటుగా కాఫీ తాగాలి, గొడవ పడి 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 తలంత నొప్పిగా ఉంది అంటూ ఇక వంటగదిలోకి వెళ్తుంది. వెళ్ళి శాంత కొంచెం కాఫీ పెట్టివా, నేను వచ్చి ఫ్రెష్ అయ్యి తాగుతాను అని చెప్పానంటే, ఎందుకమ్మా ఒక ఐదు నిమిషాలు కూర్చోండి టేబుల్ దగ్గర కాఫీ పెట్టిచ్చేస్తాను, ముందు తలనొప్పి తగ్గుతుంది, అప్పుడు మీరు వెళ్ళి ఫ్రెష్ అవుదురు గాని అంటుంది. సరే అయితే అంటూ చాలా నీరసంగా కూర్చుంటుంది. ఏంటి అన్నావు, తెల్లవార్లు గొడవ పడ్డారా అంటూ అపర్ణ ఇందిరాదేవి వస్తారు. ఆ అవునత్తయ్య, లేకపోతే నన్ను క్షమిస్తారంట, నేనేం తప్పు చేశానని? అదే అన్నాను, తప్పులన్నీ మీరు చేసి మీరు నన్ను క్షమించేదేంటి అని. ఇక అక్కడ గొడవ మొదలైంది అని మొత్తం చెప్పుకొస్తుంది. అంతా విని అపర్ణాదేవికి కోపం వచ్చి అక్కడ ఉన్న చపాతీ కర్ర తీస్తుంది. నిన్ను దీంతో నెత్తి మీద వెయ్యాలి, ఏం చెప్పి పంపించాను రాత్రి నేను అంటే, మీ అబ్బాయేనా అంత బాగా మాట వినేది, ఆహాహా మీరు అది చెప్పాల్సింది నాకు కాదు మీ అబ్బాయికి అని కావ్య అంటుంది. ఇక ఇందిరాదేవి అపర్ణతోటి, ఇలా కాదులే అపర్ణ, వీళ్ళిద్దరి మధ్యన వాళ్ళ జీవితం మొదలు పెట్టుకోవాలి అనే ఆలోచన రావాలంటే కావ్యకి అప్పు గురించి దిగులు పోవాలి అంటుంది. అది వాస్తవమే అత్తయ్య గారు, ఇంట్లో ఆడపిల్ల, అందులోనూ అలాంటి పరిస్థితుల్లో ఉంటే ఏ ఆడపిల్ల మాత్రం తన సంతోషం చూసుకోగలదు, మీరే చెప్పండి అని అంటూ ఉంటే, సరే అయితే అయితే దీనికి సంబంధించి మనమే ఒక ఆలోచన చెయ్యాలి అని అంటుంది ఇందిరాదేవి. దాంతో ఇక అపర్ణ, అయితే మనమే ఒక నిర్ణయానికి రావాలి అత్తయ్య గారు, వీళ్ళిద్దరూ మనస్ఫూర్తిగా ఒకరినొకరు కోరుకుని ఒక దగ్గరికి రావాలంటే వీళ్ల మధ్య కోపాలు తాపాలు గొడవలు పోగొట్టి ప్రేమని పుట్టేలా చెయ్యాలి. ఆ ప్రేమ కలగాలంటే అప్పుకి రాజ్ ఏదో ఒకటి చెయ్యాలి. అలా చేయటానికి మన కావ్య ఒప్పుకోదు, కానీ మనం వేరేలా ఏదన్నా ఆలోచించి ప్లాన్ చేయాలి అని చెప్పి అంటుంది. ఏం చేద్దామంటావంటే అసలు అప్పు కళ్యాణ్లో పెళ్లి చేస్తే ఎలా ఉంటుంది అని అంటుంది అపర్ణ. మంచి ఆలోచన అపర్ణ, కానీ దానికి అందరూ ఒప్పుకోవాలి కదా, ముఖ్యంగా ధాన్యలక్ష్మి అని అనేసరికి అవును ధాన్యలక్ష్మి ఏమంటుందో అత్తయ్య గారు అంటే మాట్లాడి చూద్దాం పదా అని ఇక ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది ఇందిరాదేవి. ధాన్యలక్ష్మి ఒకవేళ ఆ పిల్లని పెళ్లి చేసుకుంటే వాడు సంతోషంగా ఉంటానంటే నేను సంతోషంగా ఒప్పుకుంటాను అత్తయ్య గారు, నేనేమి మాట్లాడను, అడ్డు అసలే చెప్పను అని అంటుంది. దాంతో ఇంట్లో వాళ్ళంతా ఒక నిర్ణయానికి వచ్చేసి అందరూ కలిసి కనకం ఇంటికి బయలుదేరుతారు. ఇక్కడి నుంచి అందరూ కనకం ఇంటికి వెళ్తున్నారనే విషయం అనామిక రుద్రాణి ద్వారా తెలుసుకుని ఇక బయలుదేరుతుంది. అలా బయలుదేరి కనకం వాళ్ళ ఇంటి దగ్గరకు వస్తుంది. లోపల జరుగుతుంది అంతా కూడా రుద్రాణి అయితే ఇక తనకి వీడియో కాల్లో చూపిస్తూ ఉంటుంది. అనామిక వచ్చి బయట కారులో వెయిట్ చేస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరు నిశ్చితార్థం జరిగేటప్పుడు వెళ్ళి అక్కడ గొడవ చేద్దామని చెప్పి ఇక అందరూ అక్కడికి వెళ్ళిన తర్వాత కనకం అందరికీ ఏర్పాట్లు చేయడానికి కంగారు పడిపోతూ ఉంటే ఏమీ అక్కర్లేదు కూర్చో అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. అపర్ణ ఆ కావ్య మనిద్దరం వంటింట్లోకి వెళ్దాం పదా అంటే ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటి కనకం వాళ్ళ వంటింట్లోకి అపర్ణ వెళ్తోందా అని చెప్పేసి సుభాష్ ఆశ్చర్యపోతూ ఉంటే ఇక ఇందిరాదేవి ఏ వాళ్ళ కోడలింట్లో అత్తగారు వంట చేయకూడదా ఏంటి, నువ్వు వెళ్ళు అపర్ణ అంటూ ఉంటే అలాగే అత్తయ్య గారు అంటూ కావ్య మనం స్వీట్ తయారు చేద్దాం అని చెప్పని అంటుంది. అలాగే అత్తయ్య అని కావ్య కూడా ఒకంత ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇంకేంటి కనకం విశేషాలు, ఒకే ఊర్లో ఉంటాం, మీరు ఇక్కడ అక్కడికి రావడమే తప్ప మేము ఎప్పుడూ మీ ఇంటికి రాలేదు కదా, అందుకే అందరం కలిసి దండయాత్ర చేశాం అని అనగానే అత్తయ్య అమ్మ నాకు మీరు ఏం చెప్తున్నారో అర్థం కావట్లేదు, అసలు ఇదంతా కళా నిజమా అన్నట్టుగా ఉంది నాకు అని అనేసరికి అదే అలాగే అనిపిస్తుంది కానీ ఇది నిజమే అని ఏమీ లేదు కనకం, కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేద్దామని అంటుంది. ఒక్కసారిగా కనకం షాక్ అయిపోతుంది. ఈలోపు అప్పు కనకం చెప్పిన పాల ప్యాకెట్లో తీసుకుని లోపలికి వస్తూ ఒక్కసారిగా అలా నిలబడిపోతుంది. కళ్యాణ్ ఆ మాట విని షాక్ అయ్యి అలా నించుంటాడు. నానమ్మ ఏం మాట్లాడుతున్నావు అని అంటే నిజం మాట్లాడుతున్నాన్రా, ఈ నిర్ణయం నా ఒక్కదాందే కాదు, మీ పెద్దమ్మ మీ అమ్మ కూడా దీనికి ఆమోదించారు అనగానే కళ్యాణ్ ఒక్కసారిగా గట్టి గట్టిగా నవ్వుతాడు. అటునుంచి అప్పు కూడా గట్టి గట్టిగా నవ్వుతుంది. ఇక లోపల అపర్ణ కావ్య ఇద్దరు బయటకొచ్చి ఏంటి అలా నవ్వుతున్నారు అంటే అందరూ కలిసి ఏంటి నిర్ణయం తీసుకున్నారు, అసలు మేము మీ కంటికి ఎలా కనపడుతున్నాం, మేమిద్దరం కేవలం స్నేహితులమి మాత్రమే. నా మనసులో మొదటి నుంచి అప్పు అంటే ఒక మంచి స్నేహితుడు, కానీ అది స్నేహితురాలు అయిపోయిందంతే ఆడపిల్ల అవడం వల్ల, లేకపోతే దానంత మంచి స్నేహితుడు నాకెవ్వరూ లేరు. తనకి చెప్పుకున్నట్టుగా నేను నా తల్లికి గాని ఈవెన్ వదినకి కూడా నేను చెప్పుకోలేను, నా భార్య కంటే అస్సలే లేదనుకోండి అనగానే అప్పు కూడా అదే మాట్లాడుతుంది. ఏమనుకుంటున్నారు, ఇప్పుడు అనామిక వెళ్ళిపోయింది కాబట్టి నేను కళ్యాణ్ని పెళ్లి చేసేసుకుని ప్రశాంతంగా సెటిల్ అయిపోతాననుకుంటున్నారా ఏంటి? అసలు అలాంటి ఆలోచనే నాకుంటే కళ్యాణ్ అనామికల పెళ్లి జరిగేదా? మీకెవరికి తెలియని విషయం ఏంటంటే అనామికని పట్టుకోవడానికి కళ్యాణ్ పరుగులు పెడుతున్నప్పుడు కళ్యాణ్ వెనక ఉన్నది నేనే. అటు పదరా ఇటు పదరా అంటూ అటు పరుగులు పెట్టించి ఇటు పరుగులు పెట్టించి వాళ్ళిద్దరినీ కలిపింది నేనే. వాళ్ళిద్దరూ ఫొటోస్ తీసుకుంటున్నప్పుడు ఆ ఫోటోలు వాళ్ళు దిగుతున్నప్పుడు నేను ఫోటోలు తీసింది నేనే. కానీ మధ్యలో నా మనసులో ప్రేమ పుట్టింది. అది ఎప్పుడు పుట్టింది అనేది నాకు తెలియదు కదా అని అప్పు అనేసరికి ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోతారు. అంటే మేమిద్దరము ప్రశాంతంగా ఉండాలంటే, ఈ గొడవలు జరగకుండా ఉండాలంటే, ఇక మా అక్క బావ ఒక్కటవ్వాలంటే మా పెళ్లే మార్గమని పెద్దలంతా నిర్ణయించినట్టున్నారు. కానీ అది జరగదు. ఎందుకంటే మేమిద్దరం స్నేహితులం, ఎప్పటికీ స్నేహితులం మాత్రమే. ఏదో ఒక రోజుకి నాకు పెళ్లి జరగక మానదు. అది వాడితో కాదు ఇంకెవరితోనో. ఏదో ఒక రోజుకి అనామిక మనస్సు మార్చుకోవడమో లేదా కళ్యాణ్ మనసు మార్చుకుని వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవడమో జరక్క మానదు. అది ఎవరో ఆ ఆ మరొకరు నేను మాత్రం కాదు అని అప్పు అంటే సేమ్ ఫీలింగ్ ఇక్కడ. మీరందరూ కలిసి ఎంత ఇదిగా ఇక్కడికి తీసుకొస్తుంటే కనకమత్తయ్య వాళ్ళు బాధపడుతూ ఉంటారు. వాళ్ళని కాస్త ఓదార్చి ధైర్యం చెప్పి కాస్త వాళ్ళతో స్పెండ్ చేసి వద్దామని చెప్పి బయలుదేరారనుకున్నాను. కానీ ఇలాంటి నిర్ణయం మీరు తీసుకున్నారని నేను అస్సలు అనుకోలేదు. ఇది ఎప్పటికీ జరగని విషయం అని అనేసరికి అనామిక ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే నిజంగానే వీళ్ళిద్దరిది స్నేహమా? ఆ విషయం నాకు తెలిసినా నేను ఒప్పుకోలేకపోయాను. దాన్ని అడ్డు పెట్టుకుని కళ్యాణ్ దగ్గర నుంచి డబ్బు గుంజాలనుకున్నాను. కానీ అది జరగకపోగా వీళ్ల పెళ్లి జరగట్లేదు అని అనుకుంటూ ఉండగానే ఇంకా ఈలోపు ధాన్యలక్ష్మి అప్పు దగ్గరికి వస్తుంది. ఏ అప్పు, నేనన్న మాటలు నా కోడలు చేసిన పనుల వల్ల నీ మనసు విరిగిపోయి అలా అంటున్నావా అంటే, అయ్యో లేదత్తయ్యా, చెప్పాను కదా, ఏ రోజైతే కళ్యాణ్ అనామికని ప్రేమిస్తున్నాడు అని తెలుసుకున్నానో, వాళ్ళిద్దరి మధ్య చనువును చూసి నా మనసు బాధపడుతోంది అని తెలుసుకున్నానో అప్పుడే నా మనసుని చంపేశాను. నాలోని చిగురిస్తున్న ప్రేమకి అప్పుడే నీళ్లు పోయటం మానేశాను. ఎందుకంటే ఏమాత్రం దాన్ని ఎంకరేజ్ చేసినా అది చిగురించి నా మనసులో ఆశల్ని రేపుతుంది. అందుకోసమే దాన్ని అస్సలు నేను పట్టించుకోలేదు. సో ఇప్పుడు కాదు, ఎప్పటికీ మేము ఇలానే ఉంటాం అని చెప్పని అంటుంది. అపార్థం చేసుకుని నిన్ను అనవసరంగా నా కోడలి మాటలు విని బాధ పెట్టానమ్మా, దయచేసి క్షమించు అంటుంది ధాన్యలక్ష్మి. అయ్యో అత్తయ్య, మీరలా అనకూడదు. మీరెంతైనా మా అక్కలు, అంటే నా పెద్దక్క చిన్నక్క కోడలుగా వచ్చినటువంటి ఇంటికి కోడళ్ళు. మీ తర్వాత జనరేషన్ మా వాళ్ళది. వాళ్ళని మీరు నడిపించాలి తప్ప మా దగ్గర మీరు క్షమాపణ అడగకూడదు. అయినా మీరు నన్ను నమ్మారు, నేనేంటి అనేది అర్థం చేసుకున్నారు, అది చాలు నాకు, అంతకంటే ఏం కావాలి, మీరే చెప్పండి అత్తయ్య అని చెప్పని అంటుంది. ఇక ఇటు నుంచి ఇదే మన అప్పు అయితే. ఆ మాటలతో కళ్యాణ్ క్లాప్స్ కొడుతూ అది అప్పు అంటే దాన్ని అర్థం చేసుకోవటం ఎవ్వరికీ రాదు. అర్థం చేసుకున్న వాడిని నేను. అదేంటో దాని మనస్తత్వం ఏంటో నాకు అర్థమైంది కాబట్టి అప్పు స్నేహం నాకెప్పటికీ కావాలనుకుంటాను. అది నన్ను గైడ్ చేస్తుంది, నన్ను నడిపిస్తుంది, నా మంచి చెడులు చూస్తుంది. ఇది కాదురబై, ఇది చెయ్యి అంటుంది. నా దగ్గరికి ఎవరైనా వస్తే ముందు అడ్డెల్లి నుంచుంటుంది. ఈ రోజు కూడా నాకు తగలాల్సిన ప్రతి బాణం తనకే తగులుతోంది. మాటల తూటాలతో ప్రతి ఒక్కరూ తన గుండెను గాయం చేస్తున్నారు. అయినా కూడా అది తట్టుకుని నిలబడుతోంది కేవలం నా స్నేహం కోసం. ఇన్ని జరిగినా కళ్యాణ్ స్నేహాన్ని నేను వదిలేస్తాను అనే మాట ఏ రోజు కూడా అప్పు అనలేదు. అలాగే నేను కూడా మీరందరూ ఎంతమంది ఎన్ని మాటలు మాట్లాడినా అప్పు స్నేహాన్ని వదిలేస్తానని మాత్రం నేను అనలేదు. ఎందుకంటే మీ ప్రేమ బంధాల కంటే, ఈ పెళ్లి బంధాల కంటే గొప్పది స్నేహ బంధం. అది కేవలం ఓ ఇద్దరు ఆడవాళ్ల మధ్య లేదా ఇద్దరు మగవాళ్ల మధ్య ఉండాలని లేదు. ఇద్దరు ఆడ మగ మధ్య స్నేహం అనేది చిగురించవచ్చు. దాన్ని చక్కగా పరిడవిల్ల చేసుకుంటే చక్కటి పూదోట తయారవుతుంది. మా మధ్య ఉన్నది అదే పూదోట. ఆ వనంలో నేను కవితలు రాసుకుంటూ ఉంటే అది పోలీస్ ట్రైనింగ్ అవుతోంది అంటూ కళ్యాణ్ చెప్పిన కవితను విని కావ్య చప్పట్లు కొడుతూ వెరీ గుడ్ కవిగారు, చాలా మంచి కవిత చెప్పారు అని అంటూ ఇక తయారు చేసిన స్వీట్ తీసుకొచ్చి అందరికీ పెట్టి, ఇది కళ్యాణ్ అప్పుల స్నేహానికి సంబంధించిన స్వీట్, అందరూ దీన్ని తీసుకుని హ్యాపీగా ఆరగించండి. ఇక మన ఇంటికి మనం వెళ్దాం, మళ్ళీ అక్కడికి వెళ్ళాక వంట చేయాలి, లేకపోతే మీ మనవడు ఇది కూడా పెద్ద తప్పు కింద లెక్కేస్తాడు అనగానే అపర్ణ ఏం చేసినా వీళ్ళిద్దరినీ కలపడం మాత్రం మన వల్ల కాదే అంటే నిజమే అత్తయ్య గారు, అలాగే కనిపిస్తోంది అనగానే ధాన్యలక్ష్మి వచ్చి వాళ్ళిద్దరినీ కలపడానికి మీరంత ఆలోచిస్తున్నారు ఎందుకు అని చెప్పని అంటుంది. మరి ఏం చేయాలి అర్థం కావట్లేదు, వీళ్ళ పెళ్లి చేస్తేనన్నా వాళ్ళు ఒక్కటవుతారు అనుకున్నానంటే అబ్బబ్బా అత్తయ్య గారు నాలుగు బొద్దింకలు తీసుకెళ్లి రాజ్ గదిలో వేయండి, దెబ్బకు వెళ్లి కావ్య ఒళ్ళో వాళ్తాడు అని అంటుంది. నిజమే ధాన్యలక్ష్మి, అసలు ఈ ఐడియా రాలేదు నాకు అంటుంది అపర్ణ. ముగ్గురు కలిసి వంటింట్లో నాలుగు బొద్దింకల్ని పట్టుకెళ్లి రాజ్ గదిలో వేస్తారు. ఆ రోజు రాత్రే రాజ్ కావ్య ఒక్కటైపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.